డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామానికి చెందిన పెచ్చెర్ల నరసింహరాజు మనవడు పెచ్చెర్ల పుల్లంరాజు వర్మ వైసీపీకి రాజీనామా చేసి సుమారు 400 మంది అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు.
వీరికి రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు కాండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బి సత్యానందరావు మాట్లాడుతూ పుల్లంరాజు వర్మ ఆయన అనుచరులు పార్టీలో చేరడం శుభపరిణామమన్నారు. వర్మ గారి తాత నరసింహరాజు గారితో తనకున్న అనుబంధాన్ని సత్యానందరావు గుర్తు చేసుకున్నారు. చంద్రబాబు పరిపాలనా దక్షతపైన నాపై నమ్మకంతో పార్టీలో చేరిన వారికి తగు ప్రాముఖ్యత కల్పిస్తామని, అలాగే జగన్ పాలనతో రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు కలిగిన నష్టాన్ని ప్రజలకు వివరించాలని కోరారు. తెలుగుదేశం, జనసేన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా అందరూ కృషి చేయాలని సత్యానందరావు కోరారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గంటి హరీష్ మాధుర్, ముమ్మడివరం మాజీ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, అమలాపురం పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షుడు చిలువూరి సతీష్ రాజు, మండల పార్టీ అధ్యక్షుడు ముదునూరి వెంకట్రాజు, ర్యాలీ గ్రామ పార్టీ అధ్యక్షుడు మొర్ల నాగేశ్వరరావు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కరుట్టూరు నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మంచి కళ్యాణ మండపం కట్టాలి. రాలి 10,000 జనాభా గ్రామం, నేను 15 లక్షలు ఇచ్చాను, అది ఉపయోగపడకుండా ఉంది. ఇంకో పెద్ద కళ్యాణ మండపం కడదాం అనుకున్నాం, అన్ని కూడా అందరూ ఉపయోగించుకునేలాగా దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోయాం. లాస్ట్ గవర్నమెంట్ ఉండగా ఒక 50 లక్షలు తెస్తారంటే కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోయాం. కారణాలు ఇప్పుడు నేను మాట్లాడిన కానీ రాలి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. ఆ వంతెన కట్టాలి. అంతకుముందు పోలవరం దగ్గర వంతెన కట్టాం లంకలోకి వెళ్ళడానికి. ఈ ఊరు ముందు ఉన్న పెద్ద వంతెన కట్టాలి, చక్కటి సిమెంట్ రోడ్డు వేయాలి, ఇంకా డ్రైన్లు, రోడ్లు, అందరికీ ఇల్లు, స్థలాలు, ఇల్లు, రోడ్లు, డ్రైనేజ్తో పాటు అన్ని.
స్టేజ్ మీద కొంచెం వెనక్కి ఉండాలి. జాయిన్ వారు అందరూ కూడా సర్పంచ్ కూడా రావాల్సింది కోరుచున్నాం. అలా ఒక్కొక్కరు కూడా అందరూ కూడా లైన్గా వచ్చి రండి రండి.
ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. జాయినింగ్ అయిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒకసారి వెయిట్ చేయండి, తర్వాత గ్రూప్ ఫోటో తీద్దాం. అందరూ కూడా జాయిన్ కింద నుంచోవలసిన కోరుచున్నాం. దండ వేసుకున్న అందరూ కూడా గ్రూప్ ఫోటో తీయాలి. అందరూ కూడా వెయిట్ చేయండి. వసంతవాడ నుంచి, వసంతవాడ నుంచి ఒకసారి ఒక్క 5 నిమిషాలు ఆగండి. వసంతవాడ నుంచి ర్యాలీ అయిపోయింది, వసంతవాడ నుంచి చేద్దాం. గోపురం సత్యనారాయణ బొర్ర శ్రీనివాసరాజుని అందరూ కూడా ఈ కార్యక్రమం అయిన తర్వాత కౌలం సూర్యనారాయణ గారిని మన సత్యనారాయణ మీ పేరు కదమ్మా గారిని కూడా డాక్టర్ రవిరాజ్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందా. ఓకే, వెయిట్ చేయండి ఒక 2 నిమిషాలు వేస్తాం. అలాగే కాశీరాజు గారిని.
ఏదో చిన్న చిన్న సరదాగా తిరగటం, వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళటం, నాగేశ్వరరావు గారు కూడా తిరగటం ఇలా చేసేవాడిని. అటువంటి టైం నుంచి ఏదో ఒక వర్గం మొత్తం ఒకరిని నమ్ముకుని చేసేవాళ్ళు. అప్పట్లో సలా స్వామినాయుడు గారు ఓడిపోవడం జరిగింది కాంగ్రెస్ కింద. మన సత్యానందరావు గారు అప్పుడు నెగ్గారు. అప్పటి నుంచి ఈ రోజు దాకా ఎప్పుడు కూడా రాజకీయంగా ఎప్పుడు వదిలి వెళ్ళలేదు. ఏదో రూపంలో మా ర్యాలీ గ్రామం కోసం నేను ఏదో ప్రయత్నం చేస్తానే ఉన్నాను. ఒకసారి సర్పంచ్గా మా గ్రామ ప్రజలందరూ నెగ్గించారు. ఒకసారి జడ్పీటీసీగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత కూడా ఏ రోజు ర్యాలీ గ్రామం నరసింహరాజు గారు వెనకాల నమ్ముకున్న వర్గం కోసం, గ్రామం కోసం కానీ ఎప్పుడూ వదిలిపెట్టలేదు.
2004లో మన ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు నెగ్గిన తర్వాత 2019 వరకు కూడా 1% ఎక్కడ డీవియేషన్ లేకుండా ఇన్ని సంవత్సరాలు నడిచాం. తర్వాత జరిగిన సందర్భాలన్నీ మీకు తెలుసు. మనం నమ్ముకున్న ప్రజలకు మనం న్యాయం చేయలేక ఇబ్బంది పడుతూ నేను దూరం అవటం జరిగింది.
మా అందరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల విశ్వాసంతో ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి శ్రీ పేరుచెల్ల పుల్లంరాజు వర్మ గారు, వారితో పాటు పెద్ద ఎత్తున ఈనాడు రాణి గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి 50 మంది వారి సహచరులైన సోదర సోదరిమణులకు ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ తరఫున, కొత్తపేట నియోజకవర్గం పార్టీ తరఫున హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతా ఉన్నాను. మీ అందరూ చప్పట్ల ద్వారా మీ హర్షాన్ని వ్యక్తం చేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా వసంతవాడ నుంచి కూడా కొద్దిమంది సోదరులు ఇక్కడ పార్టీలో చేరుతూ ఉన్నారు. వారికి కూడా నాకు హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. మరి ఈనాటి ఈ కార్యక్రమం మనతో పాటు పాలు పంచుకోవడానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మిత్రులు, ముమ్మడివరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, ఇన్ఛార్జ్ శ్రీ దాట్ల సుబ్బరాజు గారు, అంటే బుచ్చిబాబు గారు అందరూ తెలుస్తుంది, బుచ్చిబాబు గారికి, అదేవిధంగా స్వర్గీయ మన ప్రాంతానికి చిరస్మరణీయంగా గుర్తుండేటువంటి పేరు.